అడవిలో ఉన్న ఎలుగుబంటికి గొప్పలు చెప్పుకోవడం అంటే చాలా ఇష్టం. దానికి అత్యంత సన్నిహిత స్నేహితుడు నక్క. రోజు అవి రెండు కలిసి అడవిలో షికారుకు వెళ్ళేవి. అవి అలా నడుస్తూ అన్ని విషయాలు చర్చించుకునేవి. ఆ రెండింటిలో ఎలుగుబంటి ఎక్కువగా మాట్లాడుతూ ఉండేది. గొప్పలు చెప్పుకుంటూ ఉండేది. ఎలుగుబంటి గొప్పలు చెప్పుకోవడం నక్కకు నచ్చకపోయినా తన స్నేహితుడు అవ్వడంతో సహించేది.
కానీ ఎలుగుబంటి ఇవేమీ పట్టించుకునేది కాదు.
తన ధోరణిలో అది గొప్పలు చెప్పుకుంటూ పోయేది. నక్కకు ఆ మాటలు విని విని విసుగొచ్చింది.
ఎలుగుబంటి నా ప్రాణ స్నేహితుడు. స్నేహితుడు పొరపాటు చేస్తుంటే మానిపించడం స్నేహధర్మం అని అనుకుంది నక్క. ఒకరోజు అవి రెండూ కలిసి అడవిలో షికారుకు బయలుదేరాయి.
ఎలుగుబంటి తన ధోరణిని యథావిధిగా ప్రారంభించింది. ఈ అరణ్యంలో జంతువులన్నిటిలో మాది చాలా ఉత్తమమైన జాతి. అయితే దేనిని మేము తక్కువగా చూడం.
అయినా మాకు అన్ని జంతువుల పట్ల సమానమైన గౌరవం ఉంది.
ముఖ్యంగా మనుషుల పట్ల మరింత గౌరవం ఉంది. చచ్చిన మనుషులను మేము అసలు ముట్టుకోం. ఇతర జంతువుల్లాగా ఆహారం కోసం కకృతి పడం.
ఎప్పుడైనా చంపితే మనుషులనే చంపుతామేమో కానీ అంది.
ఎలుగుబంటికి బుద్ధి చెప్పడానికి నక్కకు మంచి అవకాశం కుదిరింది. అప్పుడు నక్క వెంటనే, నిజమే, మీకు చచ్చిన మనిషి పట్ల మహాగౌరవం ఉంటుంది తప్ప బతికి ఉన్న మనుషుల పట్ల కాదు. చచ్చిపోయిన మనిషి పట్ల గౌరవం చూపించడం వల్ల ఉపయోగం ఏమిటి అని ఎలుగుబంటిని ప్రశ్నించింది నక్క.
నక్క అన్న మాటలకు ఎలుగుబంటి సిగ్గుపడింది.
కానీ ఎలుగుబంటికి నక్క మాటలలో ఉన్న నిజం అర్థమయ్యింది. అందుకు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. అంతే, ఆ రోజు నుంచి ఎలుగుబంటి గొప్పలు చెప్పడం మానేసింది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.